ఐదేళ్ల క్రితం ఎప్పుడో పోస్టులు పెట్టి ఉంటే ఆ పోస్టులను ఆధారం చేసుకుని ఈ రోజు కంప్లైంట్లు ఇస్తే తెలుగుదేశం కార్యకర్తలు దానిపైన social media Y C P social media కార్యకర్తల పైన కేసులు పెడతా ఉన్నారు. ఇవి దాదాపు ఇప్పటికి మూడు వందల కేసులు పెట్టారు. తర్వాత ఒక ముప్పై మందిని నిర్బంధించి వాళ్ళపైన ఒక్కొక్కరికి పది కేసులు తక్కువ కాకుండా ఇరవై ఇరవై ఐదు కేసుల వరకు బనాయించిన సందర్భాలు ఈ రాష్ట్రంలో జరుగుతా ఉన్నాయి. ఈ సందర్భంలో ఇంకోటి చెప్పదలుచుకున్నా, గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం వాళ్ళు, ఐటీడీపీ వాళ్ళు విచ్చలవిడిగా సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల పైన కంప్లైంట్లు ఇస్తే ఎక్కడా తీసుకోవడం లే. తర్వాత ఆ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ పైన కొన్ని కేసులు నమోదైతే ఈ రోజు ప్రతి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చినారో వాళ్ళ ఇండ్లకు వెళ్లి అవన్నీ ఉపసంహరించుకుంటారా ఉపసంహరించుకోరా, ఉపసంహరించుకోకపోతే మీ పైన తీవ్ర పరిణామాలు ఉన్నాయని చెప్పి హెచ్చరిస్తూ ఆ కేసులన్నింటినీ విత్డ్రా చేస్తా ఉన్నారు. ఇంకోవైపు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా chandrababu నాయుడు పైన, లోకేష్ పైన, తర్వాత మిగతా తెలుగుదేశం పార్టీలో ఉన్న social media వాళ్ళు ఎవరెవరు ఏమేమి ఐటీడీపీలో పోస్టులు చేశారు వాటన్నిటినీ ఉదహరిస్తూ వాటిని ఆధారాలతో సహా వివిధ police స్టేషన్లో ఇస్తే వాటిపైన ఇంతవరకు ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలే. ప్రభుత్వం అంటే నేరం చేసే వాళ్ళందరికీ ఒకటే విధమైన శిక్ష ఉండాల. రాజ్యాంగం తెలుగుదేశానికి ఒక రాజ్యాంగం, వైసీపీకి ఒక రాజ్యాంగం, ఇంకో పార్టీకి ఇంకో రాజ్యాంగం అనేది ఉండదు. దీన్ని కేవలం ప్రతిపక్షాన్ని అణచివేయడానికి, వాళ్ళను ప్రశ్నించకుండా ఉండడానికి ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన ప్రయత్నం కొనసాగుతోంది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మమ్మల్ని ప్రశ్నించేవాడు లేకపోతే ఈ పార్టీలను కూడా నాశనం చేయొచ్చు అనేది మీరు భావిస్తున్నారు. అది ఒక్క మీ పగటి కల మాత్రమే అని చెప్పి ఇవాళ చెప్పదలుచుకున్నా. మీరు ఏదైనా ఉంటే ఇది వ్యక్తులపైన చర్యలు తీసుకుంటున్నాం, లేకపోతే పార్టీలను అణగదొక్కుతున్నామని అనుకుంటున్నారే కానీ ఇంకొక సందర్భంలో చాలా తీవ్రమైన పరిణామాలకు దారితీసే వ్యవస్థలను నాశనం చేసే పరిస్థితికి మీరు పూనుకుంటున్నారు. చరిత్ర మిమ్మల్ని క్షమించదు. ఒక దుష్ట సాంప్రదాయానికి police అధికారులు తెరదీస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వ ఆజ్ఞలకు లోబడి. కాబట్టి దీన్ని మీరు వెంటనే ఉపసంహరించుకోవాలని మేము చెప్తున్నాం. ఎందుకంటే ఇది ఆర్గనైజ్డ్ తెలుగుదేశం వాళ్ళు ఎక్కడికి చెప్తే అక్కడంతా ఈ కేసులు పెడతా ఉన్నారు. డీజీపీ గారు ఏం చెప్తే కింది స్థాయి వరకు అదే పని చేస్తా ఉన్నారు. వాళ్ళు బయటకు వచ్చి police వాళ్ళు డిఐజీ స్థాయి వాళ్ళు, డీజీపీ ఒకసారి press meet, D I G Koya Praveen, Rayalaseema range I G, ఆయన ఫక్తు రాజకీయ నాయకుడు మాదిరి, రాజకీయ కార్యకర్త మాదిరి మాట్లాడాడు. అదేవిధంగా ఇక్కడ డిఎస్పీ మురళీకృష్ణని Tulluru police station D S P Guntur పోయి లాలాపేట police స్టేషన్ లో ఓపెన్ గా మీ జగన్ గారు ఏం చేస్తారో రమ్మను ఏం పెరుకుతాడో అని ఇట్లాంటి మాటలు మాట్లాడిన సందర్భంగా police అధికారిగా ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలను, తర్వాత social media కార్యకర్తలను, పార్టీలను వీళ్ళందరినీ భయభ్రాంతులను చేసి ఎవరు మేం చేసే ఎలాంటి అవినీతినైనా సరే, లేకపోతే మా హామీలను అమలు పరచకపోయినా ఎవరు ప్రశ్నించకూడదనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలన్నీ తెలుగుదేశం పార్టీ చేస్తా ఉంది. ఇది మీరు దీర్ఘకాలంలో వ్యవస్థలను నాశనం చేసే పని చేస్తున్నారు. ఈ వ్యవస్థలను సంస్కరించాల్సింది పోయి నాశనం చేయడం ద్వారా కొన్ని జనరేషన్స్ ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇదే మళ్ళీ వేరే ప్రభుత్వాలు వస్తే ఇదే కక్షతో కక్షలు తీర్చుకునే పద్ధతి కొనసాగిస్తే ఈ రాష్ట్రం ఎటుపోతుందో మీరు ఆలోచించమని చెప్పి అధికారులకు, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు హెబియస్ కార్పస్ పిటిషన్లు పెట్టిన వాళ్ళపైన ఒకరిపైన ఇరవై ఒక్క కేసులు, ఇంటూరు రవికిరణ్ పైన పదహారు కేసులు, పెద్దింటి సుధారాణి పైన పద్నాలుగు కేసులు, ఇలా చాలా మంది పైన పదులకు పైన కేసులు పెడతా పోతా ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గమైన విషయం. చట్టాలను పరిరక్షించిన పోలీసులే చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడం, తర్వాత ఈ ప్యాటర్న్ అంతా ప్రజాస్వామ్య సూత్రాలకు భిన్నంగా జరుగుతా ఉంది. వీళ్ళని social media కార్యకర్తల్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే దీని కిందికి తీసుకొని వస్తా ఉన్నారు. భారతీయ న్యాయ సంహిత అని ఈ మధ్య ఒక చట్టం తెస్తే ఇండియన్ పీనల్ కోడ్ కు బదులుగా వాటిలో త్రిబుల్ వన్ సెక్షన్ అని ఒకటి యాడ్ చేసి ఆ సెక్షన్ ను social media కార్యకర్తలకు పెడతా ఉన్నారు. ముఖ్యంగా త్రిబుల్ వన్ సెక్షన్ లో అది పెట్టాలంటే ఈ social media పోస్టులకు అది అప్లికబిలిటీ లేదు. దాన్ని పెట్టాలంటే ఆ త్రిబుల్ వన్ సెక్షన్ కిడ్నాపులు చేయడమో, రాబరీలు చేయడమో, లేకపోతే కంటిన్యూస్ గా వెహికల్ థెఫ్ట్లు, ల్యాండ్ గ్రాబింగ్, తర్వాత ఎకనామిక్ అఫెన్సెస్, తర్వాత ఎక్స్టార్షన్ ఆఫ్ మనీ, ఏదో డబ్బుల కోసం ఇతరులను వేధించి వాళ్ళను సుపారీ హత్యలు చేయడము, ఇట్లాంటి లక్షణాలన్నీ ఉన్న వాటిని మాత్రమే త్రిబుల్ వన్ సెక్షన్ పెట్టాలని స్పష్టంగా చట్టంలో పేర్కొన్నప్పటికీ ఆ సెక్షన్ ను social media కార్యకర్తలపైన అన్యాయంగా పెడుతున్న సందర్భాలు ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఎక్కడైనా కానీ పెక్యూనియరీ ఇంట్రెస్ట్ కానీ ఫైనాన్షియల్ బెనిఫిట్స్ కానీ ఆశించి social media కార్యకర్తలు ఎక్కడ ఎక్స్టార్షన్ కానీ లేకపోతే ఇంకోటి కానీ చేయలే. ఈ ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తున్న సందర్భంలో వ్యంగ్యమైన కార్టూన్ల ద్వారా పాలకులను నిలదీస్తే వాళ్ళపైన ఈ త్రిబుల్ వన్ సెక్షన్స్ పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయం విషయం. అదేవిధంగా కనీసం ఇట్లాంటి ఇంత ముందు చెప్పినట్టు నేను ఆ నేరాలలో కనీసం రెండు ఛార్జ్ షీట్లు ఫైల్ చేసి ఉండాల, అలాంటి సందర్భాలు కూడా లేవు. పూర్తి చట్టానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో triple one triple one B N S act కింద social media కార్యకర్తలపైన కేసులు పెడుతున్నారు. కొన్ని ఈ రాష్ట్రంలో ఉండే న్యాయస్థానాలు అదృష్టవశాత్తు కొన్ని కేసుల్లో ఇది social media కార్యకర్తలకు ఈ సెక్షన్ వర్తించదని రిమాండ్ రిజెక్ట్ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి ఈ రాష్ట్రం. కాబట్టి ఇప్పటికైనా పోలీసులు చట్ట పద్ధతిలో చట్ట ప్రకారము నడవాల్సిన బాధ్యత ఉంది.